నరసింహ శతకం. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములెల్ల దోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల తరమవచ్చు. భళిరా నేనీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, నీ పవిత్ర నామ మంత్రముచే సమస్త పాపములను పోగొట్టవచ్చును, దీర్ఘవ్యాధులు నివారించవచ్చు, శత్రు సమూహములను చంపవచ్చు, యమభటులను తరమవచ్చు. ఓహో, నీ నామ మంత్ర మహిమ చేత గొప్పదైన వైకుంఠమునందు పదవిని పొందవచ్చు. ఆహా, ఏమని చెప్పుదును? నీ నామ మంత్ర మహిమచే సాధింపలేని కార్యము లేదు.